Good evening APPSC JL,DL,PL aspirants. నిన్న రిలీజ్ అయినటువంటి రెస్పాన్స్ షీట్లో ఉన్నటువంటి సబ్జెక్టు కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అంటే సబ్జెక్ట్ను బట్టి కట్ ఆఫ్ ఉంటుంది. వేరు వేరు సబ్జెక్టుకు వేరు వేరు కట్ ఆఫ్ ఉంటుంది. అంటే వేరే సబ్జెక్ట్ తోటి మీరు కంపారిజన్ చేయొద్దు. కొన్ని సబ్జెక్టులు హార్డ్ వచ్చినవి, కొన్ని మీడియం వచ్చినాయి, కొంత ఈజీ వచ్చినాయి. నెక్స్ట్ మీ అందరికీ రాజు సార్ క్లాస్ ఒక వేదిక. మీరు కామెంట్లో పెట్టుకుంటారా మిత్రులారా, లేదా నా వాట్సాప్ పెడతారా? ఆల్ సబ్జెక్ట్ ఆస్పిరెంట్స్ మీకు వచ్చినటువంటి డౌట్స్ను, మీకు పేపర్ మీ చేయికి వచ్చింది, ప్లీజ్ మీ సబ్జెక్ట్ పేపర్ను ఒకసారి సెండ్ చేయండి నాకు. అదేవిధంగా మీ డౌట్స్ ఉన్న క్వశ్చన్స్ను కామెంట్ రూపంలో పెట్టండి. మీ ఇతర మిత్రులు చెక్ చేస్తారు, మీరు చెక్ చేసుకోండి మీకు ఏమైనా డౌట్ వస్తే. ఒక్క జిఎస్లో 2 క్వశ్చన్లు పోతే కంటెంట్ ఒక్క క్వశ్చన్ దొరకబడితే ఆడికాడికి బ్యాలెన్స్ అవుతుంది. అంటే మన ఆన్సర్ను పోగొట్టే ప్రయత్నం చేయకండి. అట్లీస్ట్ 1, 2, 3, 4, 5, ఒక 4-5 క్వశ్చన్ దొరకబట్టకపోతే, మనం ఆ మిస్టేక్ దొరకబట్టకపోతే మరి మనం ఏం సాధించినట్టు చెప్పండి. అట్లీస్ట్ ఒక నేను చెప్తున్నా ఒక 2-3 అని దొరకబట్టాలి అని చెప్తున్నా. మిస్టేక్ ఉంటుంది దాంట్లో, మిస్టేక్ ఉండకపోవడం అంటూ ఉండదు. మిత్రులు పెడుతున్నారు సార్ చెక్ చేయండి ఆన్సర్ అంటే దొరుకుతున్నాయి, చెప్తా వీటన్నిటిని ఒక్కసారి చెప్తా, ఓకేనా మిత్రులే. అందరి సబ్జెక్టులే కూడా నేను చెప్తాను మిత్రులారా. టైం ఉంది, ఓకేనా, టైం ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది, ఎల్లుండి వరకు ఉంది కదా. కావున మీకు తెలిసినటువంటి కూడా ఓకేనా మీరు కామెంట్ రూమ్లో పెట్టండి లేదా వాట్సాప్ పెట్టండి. కొంచెం లేటుగా రెస్పాండ్ కావచ్చు, నన్ను నేను తిట్టుకోకండి మీరు. ఇప్పుడు ఉన్నటువంటి మిత్రులు ఉన్నారు నా వ్యూవర్స్, అందులో జేఎల్ డిఎల్ పిఎల్ రాని వాళ్ళు ఉంటారా? ఖచ్చితంగా దాంట్లో మీ గ్రీన్ పెన్ కొనుక్కొని పెట్టుకోండి. కొంతమంది గ్రీన్ పెన్ కొనుక్కొని పెట్టుకో, నీకు నచ్చిన దేవుని పూజ చేసి పెట్టుకో, దగ్గర పెట్టుకో. అంత నమ్మకంతో ఉండాలి. నువ్వు ఎన్ని క్వశ్చన్ చేసినావో వాటి మీద నమ్మకం ఉండాలి. ఒక గేమ్ ఆడతాం క్రికెట్, ఓకే, దానికి పోటీ కూడా అట్లే ఇవ్వాలి వాళ్ళకు కూడా, ఓకేనా. తక్కువ స్కోర్ అయితే తక్కువతో ఇస్తాం, ఎక్కువైతే ఎక్కువ ఇస్తాం. అట్లా నమ్మకంతో ఆడాలి, గుర్తుపెట్టుకోండి. కొన్ని సబ్జెక్టులకు తక్కువ కాంపిటీషన్ ఉంది, కొన్ని జోన్లలో తక్కువ కాంపిటీషన్ ఉంది, ఓ రిజర్వేషన్లో తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కావున మీరు ఇతరుల వ్యక్తులతోటి కంపారిజన్ చేసుకొని ఇబ్బంది పడకండి ప్లీజ్. ఎందుకంటే ఒకసారి తక్కువకే స్కోర్ అయింది అనుకోండి, నేను అందుకే పిల్లల్ని ఎప్పుడూ డిస్కరేజ్ చేయను నేను, ఓకేనా. వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళ జోన్లో వాళ్ళకు తక్కువకే వచ్చింది అనుకోండి, అదృష్టవంతులే కదండి. కావున మీరు ఏదో పెద్ద పెద్దలో చూసి ఏపీలో మళ్ళీ ఒక జిల్లా చూస్తేనే, ఒక జోన్ చూస్తేనే ఎక్కువ స్కోర్ అవుతుంది, ఒకటి చూస్తేనే తక్కువ స్కోర్ అవుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్, వెనుకబాటుతనము, అవన్నీ కూడా దాని ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి. ఎక్కడైనా కానీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తెలంగాణలో నల్గొండ జిల్లా ఉంటుంది. ఆ జిల్లా విపరీతమైన కాంపిటీషన్ ఇస్తుంది. వాళ్ళ వేరే సోర్సెస్ లేదు, ఎడ్యుకేషనే వాళ్ళ సోర్సెస్. కావున మిత్రులారా, మీరు మన నాలెడ్జ్ మనకు దాంట్లో మనకు సంబంధించిన దాంట్లో వస్తుంది. ఓకేనా? మీరు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ను చదవండి. అదేవిధంగా మీకున్నటువంటి కూడా ఇప్పుడు ఈ 2 రోజులు మాత్రము వీటికి సంబంధించి పేపర్ను ఒకసారి అనలైజ్ చేయండి. అయ్యో అయిపోయింది అనకండి. దాంట్లో ప్రతి క్వశ్చన్ను ఓకేనా పక్కా పక్కా ఇచ్చిండా, కన్ఫర్మ్ ఇచ్చిండా, రైట్, ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఒక సందర్భంలో గూగుల్ సెర్చ్ చేయండి, మీ వల్ల కాదు గూగుల్ సెర్చ్ చేయండి. నా బిడ్డ చెప్పింది నాకు ఏదో కంప్యూటర్ తోటి ఏం పని అని అంటాం కానీ ఓకేనా, దాన్ని సెర్చ్ చేస్తే చెప్తుంది క్వశ్చన్కి ఆన్సర్ కరెక్టేనా కాదని. అంటే దాదాపు ఓకేనా, నువ్వు ఖచ్చితంగా క్వశ్చన్కు దాదాపు 99% ఆన్సర్ సెర్చ్ చేసి ఇస్తుంది. నువ్వు అది మ్యాథ్, అది ఏ సబ్జెక్ట్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ కావచ్చు. నిజానికి ఇవాళ దేవుడు ఎవరంటే గూగులే దేవుడు అనుకోవాలి మనం. ఓకేనా? అటువంటి ఇప్పుడు ఎందుకంటే అటువంటి రోజులు ఉన్నాం మనం. కావున మిత్రులారా, మీరు మీ సబ్జెక్టు, మీ స్కోరు, మీ రిజర్వేషను ఓకేనా, వాటిని నా వాట్సాప్ పెట్టండి. అది ఏ జోనో పెట్టండి, నేను దాని ప్రకారంగా ఎవరు హైయెస్ట్ ఉన్నారు ఏం కదా. నిజానికి పేపర్ మామూలు పేపర్ అని చెప్పిన నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, కానీ నా మాట నమ్మట్లేదు, నా మాట నమ్మట్లేదు. నేను ఫస్ట్ నుంచి చెప్పిన పేపర్ 300 స్కోరు దాటదు అని చెప్పిన, విన్నారా? నెక్స్ట్ జనరల్ స్టడీస్ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పిన. ఎందుకంటే కంటెంట్తో పాటు జిఎస్, ఓకేనా, జిఎస్తో పాటు కంటెంట్, ఈ రెండింటిని ఆడవలసిన అవసరం ఉంది. నాకైతే ఒక అబ్బాయి చెప్తేనైతే నాకు బాధ అనిపించింది. గ్రేడ్ 2 అనలిస్ట్లో సబ్జెక్ట్ ఎక్సలెంట్ ఆడిండు, జిఎస్ లేదు, జిఎస్ ఆడలే. నిజానికి కొంచెం జిఎస్ఏ చేసినట్లయితే తనకు కావాల్సినంత ర్యాంకులో ఉండు జనరల్ స్టడీస్. ఇక్కడ కూడా అదే చెప్తున్నా, మీరు జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ను దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. జనరల్ స్టడీస్ అనే ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్తున్నా. జనరల్ స్టడీస్ అనేది దాదాపు నిజానికి అది 100 to 100 to 120 చేయాలి, 100 to 120 చేయాలి నిజానికి ఆ పేపర్. కానీ ఎవరు చూసినా 30, 40, 50 ఆడనే అయిపోయారు. 100 to 110, 120 ఖచ్చితంగా చేయగలగాలి. 110 ఎందుకంటే దాంట్లో రియాక్షన్ లేవు, ఏమి ఉండవు కదా. నెక్స్ట్ కంటెంట్ పేపర్, అది ఎంత పేపర్ హార్డ్ ఉన్నప్పుడు కూడా ఒక 100 బిట్టు చేయాలి, 100 చేయాలి, 100 50 వదిలిపెట్టుకో, 50 వదిలిపెట్టు పోనీ, 50 పోనీ, ఓకేనా. 100 100 అంటే 200. నెక్స్ట్ జిఎస్ ఒక 100 అంటే 300. ఏపో ర్యాంకు టాప్ ర్యాంకులో ఉంటారు, టాప్ ర్యాంకులో నా పోస్ట్ కన్ఫర్మ్డ్ అనడానికి, ఓకేనా మిత్రులారా. మీరు మీ యొక్క రిజర్వేషన్లో మీ జోన్లో మీరు ఉన్నతంగానే ఉంటారు. మీ మిత్రులతోటి మీరు వాట్సాప్ వేదికగా, అదేవిధంగా నా యొక్క Raju sir classes app వేదికగా, ఓకేనా, దాంట్లో మీరు మెసేజ్ పెట్టండి. దాంట్లో పెట్టుకొని ఏ క్వశ్చన్ రాంగ్, ఏ క్వశ్చన్ ఆన్సర్ తప్పు ఏమైనా అనిపిస్తే పెట్టండి కింద. దానికి కావాల్సిన మిత్రులు దీంట్లో కోల్పోయేది ఏం లేదు, ఓకేనా, వచ్చేది ఏం లేదు, ఓకేనా. మీకు ఏమైనా డౌట్ పెడితే దానికి నేను కావాల్సినటువంటిగా నేను కూడా రెస్పాండ్ అవుతాను, ఓకేనా. ఏదైనా ఆన్సర్ పక్కా ఇది రాంగ్ అని అనుకుంటే, ఒక ఆయన జనరల్ స్టడీస్ ఒక క్వశ్చన్ చెప్పిండు, ఇది తప్పు సార్, ఇది నేను గూగుల్ సెర్చ్ చెప్తున్నా, బుక్ ప్రకారం చెప్తున్నా, ఇది తప్పు అంటే తప్పు, ఇది రాసి పెట్టుకో అని చెప్పిండు. నేను చెప్తా ఆన్సర్ క్వశ్చన్, ఓకేనా, నేను మీకు ఇస్తాను. కెమిస్ట్రీ సార్ ఇది తప్పు, రైట్, ఓకే బాబా తప్పే, రైట్. ఇంకా మిగతా క్వశ్చన్లు కూడా ఇవి ఉన్నాయి సార్, వీటికి ఆన్సర్ ఓకేనా అంటే ఆ విధంగా అన్ని subject physics, maths, botany, zoology సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్ అయినా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. Political science, next computer science. మిత్రులారా, కొన్ని సబ్జెక్టులో తక్కువ స్కోరింగ్గా ఉన్నది, పేపర్ వెరీ వెరీ హార్డ్ వచ్చింది, మామూలు హార్డ్ రాలేదు పేపర్, చుక్కలు చుక్కలు చించుతా పేపర్. కావున వాళ్ళు నెగటివ్ తక్కువ చేస్తే మాత్రం జాబుల్లోనే ఉంటారు. ఇప్పుడు ఏమైంది, సబ్జెక్ట్ వచ్చినోడు బాగా వచ్చినాడు, అయ్యో నేను తక్కువ చేస్తున్నా, నేను తక్కువ పెడుతున్నా, నేను కొన్ని ఎక్కువ పెట్టాలి అని పెట్టుకుని పెట్టుకుని పోతే ఆ ఉన్న ఆన్సర్ పట్టుకపోయింది అది, ఓకేనా. అంటే దాదాపు నిజానికి అంటే paper 95-96% paper, 96-97% paper okay paper. Filter చేయడానికి ఇచ్చిండు, పర్ఫెక్ట్ ఇచ్చిండు. అంత తెలంగాణలో 55 సబ్జెక్ట్ తప్పులున్నాయండి, 55 సబ్జెక్ట్ తప్పులున్నాయి, 55, 35 కంటెంట్ జిఎస్ అన్ని కలిపితే 55 మిస్టేక్స్ వచ్చినాయి. కానీ ఇక్కడ పేపర్లు అంత ఎతకడం ఏదో కొంత 2 3 4 5 ఉంటే తప్ప కానీ పేపర్ను విమర్శించే విధంగానైతే పేపర్ లేదు, ఓకేనా. కానీ సాధ్యమైనంత వరకు చూద్దాం, ఎతుకుదాం, ఓకేనా, ఎతుకుదాం. దాంట్లో ఇంకేమైనా ఉన్నాయా మరి ఏమైనా మిస్టేక్, ఒకటి రెండు దొరికినా, 2 దొరికినా 4, 3 దొరికితే 6 మార్కులు, ఆ జిఎస్ఓ 2 క్వశ్చన్లు తప్ప ఎతకండి, ఓకేనా. చూద్దాం సాధ్యమైనంత వరకు మిత్రులారా. బెస్ట్ ఆఫ్ లక్. మీరు అదేవిధంగా ఈ 2 డేస్ తర్వాత ఆబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత కంప్యూటర్ మీద మీరు పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత వచ్చి ఏంటంటే ప్రపంచం తిరిగి వచ్చినట్టు కూడా మిత్రులు తిరిగి వచ్చి తిరిగి వచ్చి ఇంటికి ముంగట ఉన్నటువంటి ఏదో చిన్న రాయి అది తాకి పడిపోయిందట. ఇక అంతా మొత్తం తిరిగి వచ్చి ఎక్కడ పడిపోలేదు, ఇంటి ముంగట పడిపోయిందట. ఆ విధంగా మరి కంప్యూటర్లోనే ఫెయిల్ అయితే మాత్రం ఇక మనంత దురదృష్టవంతులు ఎవరూ లేరు ప్రపంచంలో, ఓకేనా. అంత పెద్ద హోదా, మన ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతుంది ఫైనాన్స్గా కావచ్చు, మనలో ఫ్రెండ్షిప్లో, బంధువులలో మన యొక్క పొజిషన్ తోటి మనం స్ట్రగుల్ అవుతున్నాము, ఓకేనా. రేపు జేఎల్, డిఎల్, పిఎల్ అంటే మంచి పొజిషన్ ఉంటారు మిత్రులారా. నేను నా వంతున మీకు దాని యొక్క అప్డేట్ వరకు నేను ఇస్తాను, ఓకేనా. మీకు వచ్చినటువంటి మార్క్స్ను, ఓకేనా, మీరు రంది పడకండి అని చెప్తున్నా. దీని వెనక నెక్స్ట్ ఫస్ట్ తర్వాత ఆబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ వెరిఫికేషన్స్ ఇస్తాడు. నెక్స్ట్ కంప్యూటర్ టెస్ట్ ఒకటి ఉంటుంది, రైట్, క్లోజ్ సినిమా, డైరెక్ట్ నీ రిజల్ట్ వచ్చేస్తుంది. అంటే విత్ ఇన్ the 2-3 మంత్స్లో నువ్వు 26లో జాబ్లో ఉంటావు, అంత దూరం దాకా పోనివ్వరు. 2026లో మీరు జాబ్లో ఉంటారు. ఇప్పుడు నా వ్యూవర్స్ అందరూ కూడా, ఓకేనా, ఆ ఉన్న పోస్టులు జేఎల్, డిఎల్, పిఎల్ అన్ని పోస్టులు కూడా నా వ్యూవర్స్కే రావాలని కోరుకుంటున్నా. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనసులో నెగటివ్ థాట్ ఉండద్దు. మనం మంచిగా అయ్యో అయితేనైతే అంటే లాస్ట్కు, ఓకేనా, మనం ఆ పోస్ట్ మన వైపు ఒకటేనే వస్తుంది. పైన తదస్తు దేవతలు ఉన్నారో లేదో ఉన్నారని చెప్తున్నా, ఓకేనా. మనకు వచ్చిన మార్క్ తోటి మనము సంతృప్తిగా ఉన్నట్లయితే, సార్ నేను వదిలిపెట్టేస్తున్నా అయిపోతుందని, దీని వెనక కూడా మళ్ళీ నోటిఫికేషన్లు ఉన్నవి, జాబ్ క్యాలెండర్ ఉన్నది, జేఎల్ డిఎల్, ఓకేనా, గ్రేడ్ 2 అన్లిస్ట్, అన్ని నోటిఫికేషన్స్ ఉన్నవి. కాకపోతే ఫస్ట్ ఇది పాత ప్రభుత్వం ఇచ్చినటువంటివి, ఇవి పూర్తి చేసుకుంటారు మిత్రమా. మనం ఇదే బస్సులో పోవాలి, ఇదే ట్రైన్లో వెళ్ళాలి అంటే ఈ నోటిఫికేషన్లో మనం జాబ్ సాధించాలి, నెక్స్ట్ జాబ్. ఎందుకంటే ఎప్పుడైతే తక్కువ నోటిఫికేషన్స్ ఉంటాయో, తక్కువ పోస్టులు ఉంటాయో దాన్ని ఎక్కువ ప్రిపేర్ కారు. అదేగాక ఒక 100 కెమిస్ట్రీలు, 100 ఫిజిక్స్లు, 100 మ్యాథ్స్లు, 100 ఇట్లా పడ్డాయనుకోండి, అందరు అన్ని కాలేజీలు బంద్ చేస్తారు, కూర్చుంటారు, ఓకేనా. ఎప్పుడైనా ఇటువంటి నోటిఫికేషన్ అన్నప్పుడు ఎక్కువ ప్రిపేర్ కారు. కావున అటువంటప్పుడే జాబ్ సాధించడం సులభం, ఓకేనా. మన రిజర్వేషన్లో ఒకటి ఉన్నది, ఒకటి ఉంటే ఒకటి సరిపోతుంది నాదే అని అనుకోవాలి, ఓకేనా. ఓపెన్లో 2-3 ఉన్నవి, ఓకే, అవి నాయే అనుకోవాలి, ఓకేనా. అట్లా అనుకొని ప్రిపరేషన్లో ఉండాలి మిత్రులారా. రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. మీకు వచ్చినటువంటి క్వశ్చన్ రాంగ్ అని ఆడ పెట్టండి, దాన్ని ఇతర మిత్రులు దాంతో షేర్ చేసుకొని, ఓకేనా, వాళ్ళు మీరు కలిసి, ఓకేనా, దాన్ని మనము ఆబ్జెక్షన్ కింద పెట్టినట్లయితే, నా వాట్సాప్ కానీ పెట్టినట్లయితే, ఓకేనా, దాన్ని రేజ్ చేద్దాం, ఓకేనా. రెడీగా ఉండండి మిత్రులారా. రైట్, thank you అందరికీ, గుడ్ ఈవినింగ్ అందరికీ, ఓకేనా, thank you.